అందరూ కూడా రేపొద్దున మీరు ఈ విషయాల గురించి చెప్పవలసిన బాధ్యత ప్రతి హిందువు మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తనది నాది ఇది అనే కార్యక్రమంతో భావించి ప్రతి ఒక్కరు కూడా విని సావధానులై ప్రతి ఒక్కరికి, మనకి ఇక్కడ రాని వారందరికీ, మన బంధువులకి, మన చుట్టాలకి, మన స్నేహితులకి, మన పక్క వారికి, మన ముందు వారికి అందరికీ చెప్పవలసిన బాధ్యత ఇక్కడ వచ్చిన వారందరికీ కూడా, వీరందరూ కూడా రామ సైన్యమే, రామ భక్తులే. కాబట్టి ఇది అందరి బాధ్యతగా భావించి ప్రశాంతంగా ఈ కార్యక్రమాన్ని శాంతం పూర్తయ్యేంత వరకు ఉండి తర్వాత ప్రసాద వితరణ కూడా జరిగిన తర్వాత మీ మీ ఇళ్ళకి వెళ్ళవలసిందిగా. ఇందులో తొందరపాటు అనేక మంది పోరాటాలు చేసి ప్రాణాలే కోల్పోయారు. మనం 10 నిమిషాలు దీనికి వెచ్చించవలసిన బాధ్యత, అవసరం ఖచ్చితంగా ఉంది. నాకు ఈ పని ఉంది, ఆ పని ఉంది, అది కాదు, ప్రాణాలే పోయారు, ఆస్తులు పోయినాయి, యుగాలు యుగాలు గడిచినా ఈ భాగ్యం మనకు కలగదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రశాంతంగా ఒక 2 నిమిషాల పాటు వారు చెప్పేవన్నీ ఆలకించి ఆచరించే యోగ్యమైన ప్రతి ఒక్కదాన్ని మనం ఆచరించగలిగినప్పుడే మన ధర్మాన్ని, మన సంస్కృతిని కాపాడగలుగుతాం. జై శ్రీరామ్.
ముందుగా అందరికీ కూడా జై శ్రీరామ్ అండి.
అందరూ కూర్చోండి అమ్మా, దయచేసి అందరూ కూర్చోండి.
ఈరోజు అయోద్య అక్షంతల స్పర్శ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి వ్యక్తి కూడా, ప్రతి కుటుంబం కూడా శ్రీరాముల వారి ఆశీస్సులకు ఎల్లవెల్లలా కూడా పాత్రలు అవుతారని అనుకుంటే అందరూ కూడా జై శ్రీరామ్. ఇక్కడ ఈరోజు ఈ ఉండిలో ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమం జరుగుతుందంటే చాలా అదృష్టం. మనందరం చాలా అదృష్టవంతులు. ఎందుకంటే కనుక మనం Hindu కుటుంబం భారతదేశం అనగానే ముందు స్ఫురించేది శ్రీరాముడు. అంటే శ్రీ రామాలయం లేని గ్రామం అంటూ ఒకటి కూడా ఉండదండి. అంత పవిత్రమైన రామాలయం. అలాగే ఆయన జన్మించిన స్థలంలో ఆయనకి గుడి లేకుండా జరగడం అనేది కొన్ని కారణాల వల్ల జరిగింది. కొన్ని ఇంచుమించు సుమారుగా ఒక 500 సంవత్సరాల బట్టి, అంటే నేను చిన్నగా చెప్తున్నాను, తర్వాత మన ప్రముఖులు వచ్చారు, వాళ్ళందరూ కూడా చెప్తారు ఆ వివరంగానే. మనం 5 సంవత్సరాలు పైగా మనం చేస్తే ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో గొడవలు చేస్తే ఈరోజు మనకి జనవరి 22వ తారీఖున ప్రాణప్రతిష్ఠతగా మనకి అయోధ్యలో రాముడు మనకి రామాలయం రావడం జరిగింది. ఏదో ఇది చందాలు వేసుకుంటేనే ఏదో చేస్తే వచ్చేది రామాలయం కాదండి. సుమారుగా 4 లక్షల పైకు చిలుక బలిదానం చేస్తే ఈరోజు మనం రామాలయాన్ని మనం మన తరం వాళ్ళు, ఎన్నో తరం వాళ్ళు చూశారు, ఎదురు చూశారు. మన తరం మన అదృష్టం. అదొకటి. మనం ఏంటంటే ఇక్కడ ఈ రామాలయంలో పునాది వేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. దాంట్లో తర్వాత కరసేవకులు, తర్వాత మన ప్రతి గ్రామం నుంచి కూడా ఈ రామాలయానికి విరాళాలు సమర్పించడం జరిగింది. ఆ ప్రతిగా ప్రతి Hindu కుటుంబానికి మనం అక్షంతలు పంపారన్నమాట. రాముల వారే పంపారు మనకి. ఇక్కడ ఒకటి అనుకోవచ్చు, ఇదేంటి రామాలయం కట్టలేదు, రాముల వారి అక్షంతలు వచ్చినాయి ఏంటని మీరు చాలామంది అనుకోవచ్చు. ఇది విపులంగా తర్వాత చెప్తారు. సింపుల్గా అయితే కనుక ఈ రామాలయం మనకి కొందరు దాని రూపురేఖలు మార్చేసి అదో మసీదుగా ఉండడం వల్ల, తర్వాత అక్కడ గొడవలు జరగకుండా ఉండడం కోసం ముస్లింలనే అక్కడ కాపలాగా పెట్టారండి. ఆ ముస్లింల ఒకరోజు ఒక రాత్రి సమయంలో స్వామివారు అక్కడ ఉద్భవించారు స్వయంభుగా. అది కూడా ఆ ముస్లిం వాళ్ళే చూసి చెప్పడం వల్ల, అది ఏ హిందువు చెప్తే నమ్మరండి. ఆ ముస్లిమ్స్ ఎవరైతే కాపలా కాసారో వాళ్ళే ఇక్కడ స్వయంగా వెలిసారని చెప్పి రాముడి విగ్రహం చూపించారండి. అప్పటి నుంచి ఇప్పుడు కూడా స్వామివారికి పూజలు జరుగుతున్నాయి. ఈ 22వ తారీఖున Ayodya రామాలయం ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ప్రతి ఇంట్లో కూడా రాములు అక్షంతలు ఉండాలని చెప్పి మనకి రావడం జరిగింది. మొన్న 5వ తారీఖున రాష్ట్ర రాజధానులకి, మళ్ళీ 16వ తారీఖున జిల్లాలకి, 22వ తారీఖున మండలాలకి, ఈరోజు గ్రామాలకు వెళ్తున్నాయండి. ఇవి చిన్న విషయం మాత్రం కాదు, ఇది మహా ఉద్యమం. ప్రతి Hindu కుటుంబానికి వెళ్ళాలి. అది ఇప్పుడు మనం ఏదో చేసాం కాదు, అయ్యో మాకు అందలేదు అన్న మాట అనిపించుకోకూడదు. ఇక్కడ ఈరోజు మీరు అక్షంతలు తీసుకుని గ్రామం ఊరు మొదట తీసుకెళ్ళి అక్కడి నుంచి ఊరేగింపుగా జై శ్రీరామ్ అనుకుంటూ మీరు ఎక్కడైతే ఈ భద్రపరచాలనుకుంటున్నారో రామాలయము, శివాలయము లేకపోతే అమ్మవారి గుళ్ళోనో అక్కడ మీరు భద్రపరిచి రోజువారీ చెప్తారు తర్వాత ఏం చేయాలన్నది అవి కార్యక్రమాలు చేసుకుంటూ జనవరి 1 నుంచి 7 తారీఖుల్లో మన ప్రతి గ్రామంలో యావత్ భారతదేశం కూడా ఆ రోజుల్లోనే ప్రతి Hindu కుటుంబానికి అక్షంతలు ఇవ్వడం జరుగుతుంది. మీకు అక్షంతలతో పాటుగా స్వామివారి ఆలయ నమూనా ఫోటో, అదే ఫోటో, తర్వాత కరపత్రాలు కూడా ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది. అవి ఎవరూ కూడా జనవరి 1 వరకు మనం పంచే కార్యక్రమం లోపు ఒక్క అక్షింత కానీ అవి కానీ మన దయ ఉంచి ఎవరు తీయకూడదండి. అది మనం ఆ రోజు అందరికీ పంచినప్పుడు కానీ మనం అవి మనం ఇంట్లో పెట్టుకోవాలి తప్ప ఈ లోపు ఎవరూ కూడా దాన్ని బయటికి తీసుకొచ్చి దాన్ని పబ్లిసిటీ చేయొద్దు దయించి. ఎందుకంటే అది ఏమవుతుందంటే కార్యక్రమం 1వ తారీఖు నుంచి అనుకున్నాం కదా, ఈ రోజు అందరి చేతుల్లో కనపడుతున్నాయి అనేది మాత్రం వెళ్ళకూడదండి. కాబట్టి అలా చేయాలి తప్పనిసరిగా. ఇంకొక విషయం ఏంటంటే మీరు దయించి ఇప్పుడు ఉప్పులూరు కానీ ఏదో ప్రతి గ్రామం కానీ ఒక్కొక్క గ్రామం నుంచి 10 మంది నెంబర్లు మీరు ఒక గ్రూప్ కింద తయారవ్వాలి. ఇక్కడి నుంచి వచ్చిన వాళ్ళే ప్రథమంగా ఉంటారండి, ఇద్దరు ముగ్గురు, తర్వాత ఇంకో 10 మంది కంపల్సరీ నెంబర్లు ఇవ్వాలి. ఇంకొక విషయం ఏంటంటే ఇది త్వరలో రేపటి నుంచి మీ గ్రామాల్లోకి చిన్న చిన్న మీటింగ్ ఒకే ఒక్కటి గ్రామంలో పెడితే దాంట్లో కూడా మీరు ఎక్కువ మహిళల్ని ఇన్వాల్వ్ చేయాలండి తప్పనిసరిగా. మగవారి కాకుండా ఎక్కువ శాతం మహిళలు ఉండాలండి. ఎందుకంటే ఈరోజు ఎవరైనా మారితే మహిళ ఒకటి ఇంట్లో కనుక ఉంటే ఎవరు మారరు, మగవాడు మారుతాడు, ఆడది మారిందా మొత్తం ఇల్లంతా కూడా జనాలందరూ మారవలసిన పరిస్థితి ఉంది. కాబట్టి ఆ మహిళలు మాత్రం తప్పనిసరిగా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి, మీరు విస్తృతంగా తీసుకెళ్ళాలి. ప్రతి కుటుంబం చివరి వ్యక్తికి మనం ఇచ్చినప్పుడు వద్దు అన్న వాళ్ళకి మానేసి తప్ప మిగతా వాళ్ళకి మాత్రం తప్పనిసరిగా ఈ అక్షంతల కార్యక్రమం అనేది మనం కంపల్సరీ చేయాలి. అందరిది ఇది కార్యక్రమం. శ్రీరాముడు మన దగ్గరికి వచ్చాడు, మనం ఏంటో శ్రీరాముడు చూపించాలి, శ్రీరాముడు మళ్ళీ మనకు కాల్చిన ఇస్తుంటాడు. కాబట్టి తదుపరి కార్యక్రమం ఇంకా జిల్లా నుంచి మండలాల నుంచి ప్రముఖులు వచ్చారు, వాళ్ళు సౌరంగా చెప్తారు. తర్వాత ఏంటంటే కరసేవకులు అండి, చాలా ఆయన కూడా ఒక చిట్టిబాబు గారు ఉన్నారు. ఆయన అక్కడ జరిగిన అనుభవాలు మనం ఏం తెలియదండి నిజంగా, నాకు మొన్నటిదా తెలీదు. వీళ్ళు మాట్లాడుతుంటే ఇంత యుద్ధం జరిగిందా, మన స్వతంత్రం కూడా దాని మీద చిన్నదండి, స్వతంత్రం సంపాదించడం చిన్నది. రామాలయం కట్టుకోవడం జరిగిన 77 పోరాటాలు జరిగినాయి, 4 లక్షల మంది ప్రయోజకుల జనాలు. ఇది చిన్న విషయం కాదు. ఈ రోజు మనం సార్థకం చేసుకుని మన తరంలో ఈ రోజు ఈ కార్యక్రమం చేసుకున్నామంటే చాలా అదృష్టవంతులం. జై శ్రీరామ్.
అమ్మా, ఇప్పుడు కలిపిన వారందరూ కూడా దయచేసి మీ కుర్చీలో కూర్చుంటే తదుపరి కార్యక్రమం ఇవన్నీ కలిపి గ్రామాలకి పంపించే ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఈలోపు మన ఈ యొక్క పవిత్రమైన కార్యక్రమం గురించి అమ్మ దయచేసి ఎవరు లేవకండి, ఎక్కడున్నారో అక్కడే కూర్చోండి. అటు ఇటు వెళ్ళిపోవటం, అటు ఇటు మాట్లాడటం అవి కాకుండా ఒక 5 నిమిషాలు కూర్చోండి. ఈ యొక్క కార్యక్రమంలో ఏదైతే ఈ రామ మందిర నిర్మాణం గురించి, అలాగే హైందవ సాంప్రదాయాలు, హైందవ ధర్మం వీటి గురించి కూడా సింహాద్రి గారిని అందరూ ఇప్పుడు వచ్చిన వారందరూ కూడా ప్రసాదం తీసుకునే వెళ్ళాలి. ఆఖరిన ప్రసాద వితరణ జరుగుతుంది, ఖచ్చితంగా అందరూ తీసుకుని వెళ్ళాలి. మా భోజనం టైం అయిపోయింది, నీరసంగా ఉందని అనుకోవద్దు. సింహాద్రి గారిని కొన్ని విషయాలను గురించి గీత్ ముందుగా ఒక పాటతోటి
గీతండి. Ayodya రామ జన్మభూమి కరసేవకు నిమిత్తం మనం Ayodya రామ మందిరాన్ని నిర్మించుకునే సందర్భంలో Hindu సంఘాలన్నీ కూడా ఉద్యమం తీసుకురావడానికి, పడుకున్న హిందువుని లేపి తట్టడానికి ఈ గీతిని రచించడం జరిగింది. ఇది భజన మీద పాడుకుంటే బాగుంటుంది. మీ అందరినీ మరి కొంచెం నీరసంగా ఉన్నట్టున్నారు ఉత్సాహపరచడానికి, కానీ గీత పాడుకుని తర్వాత కార్యక్రమంలోకి వెళ్దాం. పుడితే పుట్టాలి హిందూగా, భారతదేశపు పౌరునిగా, కరసేవకులై కదలాలి, రాముని గుడినే కట్టాలి. బలి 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 బజిరంగి, జై బోలో జై బోలో బజిరంగి.
పుడితే పుట్టాలి హిందువుగా, ఉండి గ్రామం పౌరులుగా, కరసేవకులై కదలాలి, రాముని గుడినే కట్టాలి. గుండెలో నిలపర రాముని రూపం, Ayodya లో వెలిగించు కర్పూర దీపం. గుడినే కట్టాలిరా రామయ్యది రుణమే తీర్చాలిరా జన్మభూమిది. గుడినే కట్టాలిరా రామయ్యది రుణమే తీర్చాలిరా జన్మభూమిది. తూటాలు ఎదురైన తల్వార్లు ఎన్నున్నా, తూటాలు ఎదురైన తల్వార్లు ఎన్నున్నా, రోషం క్రోధము విరిచి ముందు నడవరా. Ayodya లో శ్రీరాముని గుడి కట్టేదాకా నిదురపోకురా. పుడితే పుట్టాలి హిందూగా, ఉండి గ్రామం పౌరునిగా, కరసేవకులై కదలాలి, రాముని గుడిని కట్టాలి. కేసరి తిలకం నుదుటున పెట్టి, హనుమంతుని జెండా చేతిలో పట్టి, కేసరి తిలకం నుదుటున పెట్టి, హనుమంతుని జెండా చేతిలో పట్టి, హిందూగా జీవించారా ఓ తమ్ముడా, హిందువులని గర్వించారా ఓ తమ్ముడా, హిందూగా జీవించారా ఓ తమ్ముడా, హిందువులని గర్వించారా ఓ తమ్ముడా.
ఇవన్నీ మన అక్షతలు వేసి స్వస్తిక్ ఆకారంలో పెట్టాలండి. సరే వచ్చేయండి ఒకసారి.
తూటాలు ఎదురైన తల్వార్లు ఎన్నున్నా, రోషం దూరము విరిచి ముందు నడవరా. Ayodya లో రాముని గుడి కట్టేదాకా నిదురపోకురా. పుడితే పుట్టాలి హిందూగా, భారతదేశపు పౌరునిగా,
అది కాదు, ఏం చేస్తారు? అది ఎక్కడిది?
కరసేవకులై కదలాలి, రాముని గుడిని కట్టాలి.
చలపతి గారు
భగవద్గీతని నిత్యము చదువు, రామాయణాన్ని ఇంటిలో పెట్టు. భగవద్గీతని నిత్యము చదువు, రామాయణాన్ని ఇంటిలో పెట్టు.
పర్లేదు, అది తుడవక్కర్లా, నెయ్యే కదా, తుడవక్కర్లా.
త్రిమూర్తి రక్షించారా ఓ తమ్ముడా, గోమాతని కాపాడారా ఓ తమ్ముడా, భూమాతని పూజించారా ఓ తమ్ముడా, త్రిమూర్తిని పూజ చెయ్యరా ఓ తమ్ముడా.
అది ఇది కలిపేలా ఎందుకు దగ్గర పెట్టి కలిపండి ఒకసారి.
తూటాలు ఎదురైన తల్వార్లు ఎన్నున, రోషం దూరము విరిచి ముందు నడవరా. మధురాలు శ్రీకృష్ణుని గుడి కట్టేదాకా నిదురపోకురా. పుడితే పుట్టాలి హిందూగా, ఉండి గ్రామం పౌరులుగా, కరసేవకులై కదలాలి, రాముని గుడిని కట్టాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు అక్కడ Ayodya లో రాముల వారి కీర్తన మనందరూ పాడుకుని ఉన్నాం. అలాగే కరసేవకుల యొక్క అనుభవాలు, దానికి చాలా టైం పడుతుంది. కరసేవకులు అంటే రాముల వారి యొక్క ఆలయం నిర్మించాలనే తలంపు ఏదైతే జరిగిందో అక్కడ ఉన్న ఒక, ఇందాక ఎవరో పొరపాటున మసీద్ అన్నారు, అది మసీదు మాత్రం కాదు, ఆకారం మాత్రం నిర్మాణం మాత్రమే జరిగింది అక్కడ. దాన్నే మసీదుగా వాళ్ళు చూపించి చాలా గొడవలకి, చాలా ప్రళయాలకి మూల కారణమైన ఆ ప్రదేశాన్ని కూల్చివేయటం కోసం కరసేవకులు అంటే కర్రలు తిరిగే వాళ్ళు మాత్రం కాదు, కరసేవ అక్కడ ఒక సేవ చేయటం కోసం, ఆ నిర్మాణాన్ని పూర్తిగా నిర్మూలించడం కోసం ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఉంటామో పోతామో తెలియని పరిస్థితిలో ఇక్కడ నుండి ఆ Ayodya కి వెళ్ళి అక్కడ ఏ రకమైన ఇబ్బందులు పడ్డారో, ఏ రకమైన బాధలు అనుభవించారో వారి అనుభూతిని ఒకసారి మనందరూ కూడా పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. కరసేవక చిట్టిబాబు గారిని సార్,
అలా కాదు, ఒకసారి సాల్వ్ వేసిన తర్వాత మాట్లాడు. ప్రసాద్ సాల్వా
వారి అవిరామ కృషికి అంటే మన ప్రాంతాల్లో, మన జిల్లాల నుండి, మన గ్రామాల నుండి అప్పటికి ఇక్కడ చిన్నపిల్లలు అయితే తెలిసి ఉండకపోవచ్చు, కానీ పెద్దవారందరికీ అనుభవం అయ్యి ఉంటుంది. కరసేవకులు వారి ఏవైతే బాధ్యతలు ఉన్నాయో అవన్నీ కూడా వారి కుటుంబాలకు వదిలివేసి స్వతంత్రోద్యమంలో ఇంటికి ఒకరు అన్నట్టుగా ప్రతి వారు పాల్గొనడానికి అవకాశం ఉంది. కానీ కరసేవకులు వెళ్ళిన వాళ్ళు వస్తారా రారా, మార్గ మధ్యంలోనే పరమతిస్తారా, వీరు ఆ ఒకే లక్ష్యం, ఒకే ఆశయం, అక్కడ రామాలయ నిర్మాణం జరగాలని ఒకే ఒక కోరికతోటి మన ప్రాంతం నుండి కరసేవకులుగా వెళ్ళిన చిట్టిబాబు గారిని మన గ్రామం తరపున చిరు సత్కారాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
శ్రీరామ్.
వారి అనుభవం చెప్పడానికి కనీసం 3-4 గంటల సమయం అవసరం, కానీ మనకి కాలాతీతం అవుతుందని చెప్పి వారిని రిక్వెస్ట్ చేసి ఒక 15 నిమిషాల్లో వారి ప్రసంగాన్ని, ఆయన అనుభవాన్ని, ఆయన జ్ఞాపకాలని, ఆ స్మృతిని మన అందరితో పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను.
పాదవందనాలు తెలియజేసుకుంటున్నానండి. ఈ కరసేవకి మేమైతే ఆ యుద్ధానికి వెళ్ళాం. ఆ కరసేవకి వెళ్ళటానికి మీలాంటి పెద్దలందరూ కూడా మమ్మల్ని ప్రోత్సహించి ఆశీర్వదించి ధైర్యాన్ని ఇచ్చిన పెద్దలందరూ కూడా కరసేవకులే. మీ పెద్దలందరూ కూడా అటువంటి ఆశీర్వదించిన పెద్దలందరూ కూడా ముందుగా నా శిరస్సు వంచి పాదవందనాలు తెలియజేసుకుంటూ, ఈ అయోధ్య కరసేవ అంటే ఏమిటి, ఈ అయోధ్య ఎందుకు ప్రపంచం యావత్తు అయోధ్య వైపు ఎందుకు చూస్తుంది అనే విషయాలు చాలా మంది తెలియపోవచ్చు. మరి ఇవాళ ప్రతి గ్రామంలోనూ ప్రతి కులానికి ఒక రామాలయం ఉంటుంది. కానీ సాక్షాత్తు భగవాన్ శ్రీరామచంద్రుడు జన్మించినటువంటి జన్మస్థలంలో రాముని గుడి లేకపోవటం యావత్ Hindu సమాజానికి బాధ కలిగించే విషయం. దాని గురించి మీర్ బాంకి అనే ఒక సైనికుడు, బాబర్ యొక్క సైనికుడు 1526లో ఆ రామాలయ నిర్మాణాన్ని కూలగొట్టడం జరిగింది. మరి కూలగొడతా ఉంటే మన వాళ్ళు ఎవరూ ఊరుకోలేదు. 76 సార్లు పోరాటాలు జరిగినాయి. మొట్టమొదటి పోరాటం అక్కడ క్షత్రియ యువరాజులందరూ కూడా మొదటి పోరాటంలో పాల్గొన్నారు. దాదాపు ఆ రోజుల్లోనే వేలాది మంది చనిపోవడం జరిగింది. గోండు రాజులు పాల్గొన్నారు, ఆదివాసీలు పాల్గొన్నారు, దక్షిణాది నుంచి కూడా పాల్గొన్నారు. మన సన్నిధిరాజు చలపతిరావు గారు చాలా విషయాలు మేము ముందుంచేశారు కాబట్టి ఆ విషయాలన్నీ మీ అందరికీ తెలుసు. ఈ కరసేవ అనేది మొట్టమొదటి మేము 77వ కరసేవకి వెళ్ళాం. 77వ పోరాటం, 76 పోరాటాలు పూర్తయినాయి. అప్పటికే 5 లక్షల మంది దుర్మరణం చెందారు, స్వర్గస్థులయ్యారు ఈ యుద్ధంలో. మేము 77వ పోరాటంలో మన పశ్చిమ గోదావరి జిల్లా నుంచి చివరికి అయోధ్యలో అరెస్ట్ అయింది 77 మంది ఉన్నాం. 77వ పోరాటంలో 77 మంది. మరి ఆ రోజు 1990 సంవత్సరం అక్టోబర్ 30 యావత్ ప్రపంచం అన్ని దేశాలు కూడా అయోధ్యలో ఏం జరుగుతుంది, అయోధ్యలో ఏం జరుగుతుందని చెప్పేసి ప్రపంచంలో ఉన్నటువంటి ప్రముఖ మీడియా సంస్థలన్నీ అయోధ్యలో కాపు కాశాయి. అయోధ్యకి సంబంధించి 350 కిలోమీటర్ల దూరంలో స్కూళ్ళు బంద్ చేశారు, రోడ్లు బంద్ చేశారు. సుమారు 6 లక్షల మంది పోలీసులు పెట్టారు. 6 లక్షల మంది కూడా అంతా Hindu వ్యతిరేకులు ఎవరైతే పోలీసులు ఉంటారో సెలెక్ట్ చేసి మరీ పెట్టారు. అప్పటి ములాయం సింగ్ యాదవ్ ముఖ్యమంత్రి. అక్కడ అయోధ్య రామ మందిరంపై ఏగన కూడా వాలనివ్వను, పక్షిని కూడా వాలనివ్వను, చెయ్యేస్తే చంపేస్తామని వార్తలు వచ్చినాయి. ఇక్కడ మేము శిలా పూజలని చేయడం జరిగింది. శిలా పూజలతో ఇక్కడ అందరి ఆశీస్సులు తీసుకొని మేము బయలుదేరటానికి సిద్ధంగా ఉన్నాం. అక్కడ కనిపిస్తే కాల్చివేతలు, రైలు బంద్, బస్సులు బంద్, పెట్రోల్ బంకులు బంద్, టెలిఫోను ఎక్స్చేంజ్లు బంద్. మరి మనిషి 350 కిలోమీటర్ల లోపలికి వెళ్ళాలంటే 7 అంచెలుగా పోలీసులు పహారా, తుపాకీలతో కనిపిస్తే కాల్చివేత ఉత్తర్వులు. మేము బయలుదేరింది ఈ దేశవ్యాప్తంగా 6 లక్షల మంది అయితే 8 లక్షల మంది పోలీసులను అక్కడ కాపలు పెట్టడం జరిగింది. ఈ పరిస్థితుల్లో మేము మొట్టమొదటిగా ఏలూరులో సమావేశం అయితే పెదముత్తవి పీఠాధిపతులు లక్ష్మణ యతీంద్రులు తమ ఆశీస్సు అందిస్తూ ఆయన ఓ మాట చెప్పారు. మనం 76 పోరాటాల్లో 5 లక్షల మంది చనిపోయాం. మరి ఇది 77వ పోరాటానికి వెళ్తున్నాం. అక్కడ మనకి అడ్డుకోవటానికి 6 లక్షల మంది పోలీసులు తుపాకులతో సిద్ధంగా ఉన్నారు. నాకు ఒకటే కోరిక, అక్కడికి వెళ్ళి మరణించిన తర్వాత బుల్లెట్లని నీ ఛాతీ వైపే ఉండాలి, వీపు వైపు ఉండకూడదు. తుపాకీ పేలిస్తే ముందుకే కదలాలి కానీ వెనక్కి రాకూడదు. నీ పోస్ట్ మార్టంలో, నీ బాడీ పోస్ట్ మార్టంలో బుల్లెట్లన్నీ నీ ఛాతీ వైపే ఉండాలి, వీపు వైపు ఉండకూడదు. అటువంటి వాళ్ళు ఉండండి, మిగిలిన వాళ్ళు వెళ్ళిపోండి అంటే వచ్చిన 500 మందిలో మేము దాదాపు 80 మంది మిగిలాం. మళ్ళీ వెళ్ళటానికి విజయవాడ నుంచి కూడా పోలీసులు పహారా, అయోధ్య వెళ్తున్నాడని అనిపిస్తే తీసుకెళ్లి అరెస్ట్ చేసి చిత్రహింసలు పెట్టేవాళ్ళు. మరి ఇటువంటి పరిస్థితుల్లో మేము బయలుదేరటం జరిగింది. దాదాపు 10 రోజుల పాటు పోలీసులు కళ్ళుగప్పి పల్లెటూరులోంచి నడవటం జరిగింది. అదేవిధంగా మేము విజయవాడ రైల్వే స్టేషన్లో కూడా పోలీసులు ఎక్కడికి వెళ్తా ఉంటే నేను మధ్యప్రదేశ్లో తాపీ పని చేస్తానికి వెళ్తున్నాను, లేదా నేను మధ్యప్రదేశ్లో వడ్డీ పని చేస్తానికి వెళ్తున్నాను, లేదా ప్రాజెక్టులో కూలి పని చేస్తానికి అని చెప్పేసి లారీలు దొరికితే లారీలు, రకరకాల వెహికల్ తోటి దాదాపు మేము గ్వాలియర్ పోయి విజయమాత విజయరాజ్ సింధియా గారితో కలవాలని అనుకున్నాం. పోలీసులు మేము విశ్వ Hindu పరిషత్ కార్యకర్తలు అని చెప్పేసి వాళ్ళు మమ్మల్ని మోసం చేసి బస్సుల్లో ఓ 70 కిలోమీటర్ల దూరంలో మధ్యప్రదేశ్ అడవుల్లో వదలటం జరిగింది. అక్కడి నుంచి మళ్ళీ నడుచుకుంటూ మళ్ళీ రావడం జరిగింది. ఆ విధంగా దాదాపు 300 కిలోమీటర్లు అర్ధరాత్రి పగలైతే పోలీసులు చూస్తారేమో అని అర్ధరాత్రులు ఆ పోలీసులు కలిగప్పి పొలాల్లోంచి చిన్న చిన్న పల్లెటూరులోంచి వెళ్ళటం, ఆ రకంగా వెళ్ళటం జరిగింది. కొన్ని చోట్ల పోలీసులు మరి 11 కిలోమీటర్లు పరిగెత్తించి కొట్టించేవారు. తుపాకీ కాల్పుల్లో నాకు కాల్లో బుల్లెట్ జరిగింది. ఈ విధంగా ఆ ప్రయాణం చాలా భయంకరంగా, ఎందుకంటే తిరిగి వస్తామనే ఆశ మాత్రం ఎవరికి లేదు. అంతా కూడా అనుమతి కూడా అందరికీ ఇవ్వలేదు. కొంతమంది పెద్దలు వచ్చారు, ఏలూరు నుంచి రిటైర్డ్ ప్రిన్సిపాల్ సూర్యనారాయణ గారని, ఏవి నరసింహరాజు గారని, వాళ్ళంతా కూడా వాళ్ళ ఆస్తులన్నీ కూడా వీలునామా రాసి అయోధ్యకు రావటం జరిగింది. ఆ విధంగా మరి బబీనాలో పోలీసులు పట్టుకోవడం జరిగింది. వాళ్ళు అక్కడికే 15 మందిని చంపేశారని తెలిసింది. ఆ తర్వాత మేము కూడా ఒక స్టేషన్ నడిచి వేరే కొండ దాటి వెళ్ళిపోతే పోలీసులు మిమ్మల్ని తప్పించుకోవచ్చు అని చెప్పారు. అలాగే ఒక స్టేషన్ మాస్టర్ సాయంతో ఎంత 6 కిలోమీటర్లు వెళ్తే అక్కడ మధ్యప్రదేశ్ ఉంది, అక్కడ మీ బీజేపీ ప్రభుత్వం ఉంది, మీ కార్యకర్తలు ఉంటారని చెప్పాడు. కానీ అలా నడుచుకుంటూ నడుచుకుంటూ 70 కిలోమీటర్లు నడిచి తెల్లవారులు నడిస్తేనే కానీ ఆ గ్రామం రాలేదు. అర్ధరాత్రి 2ంటికి అక్కడ ఇద్దరు కార్యకర్తలు, ఆ చలి అక్టోబర్ 30 అంటే మంచి చలి అక్కడ శీతాకాలం, అలా వారు ఇద్దరు కూడా అక్కడికి 4 రోజులు అయిపోయింది, తిండి లేదు, నడక, ఈ పోలీసులు కొట్టే దెబ్బలు, మళ్ళీ వాళ్ళు తప్పించుకుని పరుగులెట్టడం, ఈ విధంగా ఆ బసాయి అనే గ్రామాన్ని చేరుకున్నాం. ఆ ఒక కొండపైన. ఈ విషయాలన్నీ చెప్పాలంటే ఒక 3 గంటలు 4 గంటలు పడుతుంది. ప్రతి గ్రామంలోనూ వచ్చి నేను విషయాలు చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అప్పుడైతే వచ్చి చెప్తాను. ఈ విధంగా మేము మా ప్రయాణం కొనసాగింది. అక్టోబరు 30వ తారీఖు కర్షకులు మేము అయోధ్య సరయూ నది ఒడ్డు చేరుకున్నాం. అప్పుడే ఆ అయోధ్య అంతా కూడా ఈ దీపావళి సమయంలో ఎటువంటి బాంబులు మోతలు వినిపిస్తాయో అటువంటి బాంబులు మోతలు, విపరీతమైన తుపాకులు పేల్చడం, మొత్తం అయోధ్య నగరం అంతా దట్టమైన పొగలున్నాయి. మేము అక్కడికి హనుమాన్ గడి అని హనుమంతుల వారి గుడికి చేరుకున్నాం. అక్కడికి ఇంచుమించు ఇంకొక 100 మైల్ అంటే ఒక 2 నిమిషాలు నడిస్తే రామ మందిరంలోకి వెళ్ళేవాళ్ళం. ఆ హనుమాన్ గడి వద్ద మళ్ళీ మమ్మల్ని పోలీసులు చితకబాతతో తలా చల్లా చెదరైపోవడం జరిగింది. ఈ విధంగా ఆ 90 కర్సేవలో తర్వాత పోలీసులు ఈసారి వీళ్ళు 2-3 సార్లు తప్పించుకున్నారని చెప్పేసి మళ్ళీ ఫైజాబాద్ పోలీసులు పట్టుకున్నారు. ఫైజాబాద్ పోలీసులు పట్టుకొని ఆ దారుణంగా చెదగొట్టారు. ఆ బాధలతోటే మళ్ళీ 11 కిలోమీటర్లు పరిగెత్తాం. ఆ 11 కిలోమీటర్లు పరిగెత్తి సమస్యలు పడిపోయారు ఎవరు మట్టుకాళ్ళు. కొంతమందికి తలలు పగిలి, చేతులు మొత్తం రక్తాలు గారిని, నాకైతే బుల్లెట్ తేలింది. ఆ 11 కిలోమీటర్లు పడిపోయింది, అందరూ సోకు తప్పి పడిపోయాం చాలా మంది. ఆ ఎంతసేపు లేసామో మాకే తెలియదు. తీరా లేచి చూసేటప్పటికి అక్కడ ముసలి వాళ్ళు 70-80 సంవత్సరాలు ఉన్న ముసలి వాళ్ళు ఆ కాళ్ళు కడగటం, ఆ రక్తాలు తుడవటం, నూనె రాయటం, వాళ్ళు ఆయింట్మెంట్లు రాయటం ఇలా చేస్తూ ఉంటే ఏంటో కాళ్ళు ఏంటో పిసుకున్నట్టు అనిపించింది. కళ్ళు తెరిచి చూసేటప్పటికి వాళ్ళు కాళ్ళు కడిగేసి రక్తాలు తుడిచేసి అలా మళ్ళీ ఈ ఆయింట్మెంట్స్ అవి అలా ట్రీట్మెంట్ చేయడంతో మాకు కళ్ళంట నీళ్ళు వచ్చి వద్దు వద్దు మీరు మా కాళ్ళు ముట్టువద్దు అంటే వాళ్ళ గొల్లు మన ఏడ్చేవారు. అరే మీరు అంత దూరం నుంచి వచ్చి ఇలా రక్తాలు గారేలాగా దెబ్బలు తింటున్నారు, కాళ్ళల్లో సీసా పెంకులు దిగిని అని చెప్పేసి బాధపడేవారు. ఈ విధంగా వెళ్ళిన తర్వాత ఫైజాబాద్లో పోలీసులు ఈసారి చాలా దారుణంగా కొట్టారు. తర్వాత స్టేషన్ తీసుకెళ్లారు, 77 మందిని అరెస్ట్ చేశారు. తర్వాత ఫైజాబాద్ మ్యాజిస్ట్రేట్ ఎదురుగుండా పెట్టారు. ఆ ఫైజాబాద్ మ్యాజిస్ట్రేట్ గారితో గుంటూరు సూర్యనారాయణ గారు మాట్లాడటం జరిగింది. మమ్మల్ని అయితే దూరంగా వేరే ఇంప్రెషన్కి పంపించాలనుకున్నారు. సరే ఆయన మళ్ళీ లక్నోలో అరెస్ట్ చేసి బెయిల్ ఇచ్చి ఆ లక్నో రైల్వే స్టేషన్కి, అంటే రోడ్లన్నీ తవ్వేశారు, రోడ్లు కట్టకుండా గోడలు కట్టేశారు. 70 కిలోమీటర్లు రావటానికి దాదాపు 11 గంటలు పట్టింది. అంటే ఆ మెయిన్ రోడ్లన్నీ ఆపేశారు. ఆ పల్లెటూరులోంచి, ఆ పుంతల రోడ్లోంచి, ఆ చెరుకు తోటల్లోంచి అలా తిప్పి తిప్పి తీసుకొస్తే ఆ 70 కిలోమీటర్లకి 11 కిలోమీటర్లు వచ్చింది. ఆ ఫైజాబాద్ వరకు మళ్ళీ 10 మంది గన్మ్యాన్లు పెట్టి ఫైజాబాద్ రైల్వే స్టేషన్కి వెనక్కి తిప్పి పంపించడం జరిగింది. ఆ విధంగా మొత్తం మీద అయోద్య చేరుకొని ఆ పంచకోశ పరిక్రమలో పాల్గొనడం జరిగింది. ఇదంతా కూడా చాలా అత్యుత్తమమైన అది విచిత్రమే. ఇంటికాడ మేము అయోధ్యకి వెళ్తా ఉంటే ఎవరు ఎల్రా నాయన అని పంపరు, ఎందుకంటే చచ్చిపోతామని తెలుసు. ఇలాగా మరి చాలా మంది పెద్దలు మేము వెళ్ళి 20 రోజుల దాకా మళ్ళీ తిరిగి రావడంతో మేమంతా చనిపోయామనే ఉద్దేశంతో ఇక్కడ మన పెద్దలందరూ కూడా ఇళ్ళకెళ్ళి మా ఇళ్ళకెళ్ళి పరామర్శించి రావటం, వాళ్ళేమో ఏడవటం, అరే మా పిల్లలు చంపేశారు మీరు మాత్రం ఇక్కడ తిరుగుతున్నారని తిట్టడం, అలా మనకి ఇక్కడ పెద్దలందరూ కూడా అలా భరించారు. లాస్ట్లో చివరి తిరిగి వచ్చిన తర్వాత మా ఇంటికి వచ్చారు. మా అమ్మ ఏరా అయోద్య వెళ్ళి వచ్చావా లేకపోతే వెనక్కలో తిరిగి వచ్చేసావా అని అన్నారు. లేదమ్మా అయోద్య వెళ్ళాను, అరెస్ట్ చేశారు, ఇదిగో సర్టిఫికేట్, ఇదిగో ఫైజాబాద్ మేజిస్ట్రేట్ గారు హనుమాన్ గడి దగ్గర అరెస్ట్ చేసినట్టు సర్టిఫికేట్ ఉందని చూపిస్తాను, కానీ సరేలే పరువు నిలిచింది అని ఆవిడ కూడా సంతోషపడ్డది. నాన్నగారు తిడతారో కొడతారో అని భయపడ్డాం. ఆయన కూడా అన్నారు, ఆయన 2 తిట్లు తిట్టి చెప్పి వెళ్తే డబ్బులు ఇచ్చేవాడు కదా, డబ్బులు లేకుండా మరి అప్పుడు ఆ చిన్న వయసులో, ఇప్పుడైతే డబ్బులు ఉంటాయి కాదు. అలాగా ఆ కరసేవ పోవటం, ఆ 77 మంది కూడా ఆ కరసేవ జరిగింది. తర్వాత 92లో కూడా వెళ్ళాను. అలాగే 1992లో ఈ నిర్మాణాన్ని, బాబరీ నిర్మాణాన్ని పడగొట్టడం విషయంలో కూడా పాల్గొన్నాను నేను. 90 కరసేవలో పాల్గొన్నాను, 92 కరసేవలో పాల్గొన్నాను. ఆ 92 కరసేవ కూడా చాలా ఉత్సాహంగానే జరిగింది. కేవలం అది ఫైజాబాద్ Ayodya చుట్టుపక్కల ఎక్కడి నుంచి చూసినా ఆ నిర్మాణం పైకి కనిపించేది. అంత ఎత్తైన నిర్మాణం కేవలం 3 గంటల్లో చేతులతోనే మరి లక్షలాది మంది కార్యకర్తలు నేలమట్టం చేయటం, వెంటనే బాలరాముడు ప్రతిష్టం జరిగింది. ఈ విషయాలన్నీ వివరంగా చెప్పాలంటే చాలా టైం పడుతుంది, కానీ ఇప్పటికే చాలా టైం అయింది. ఈ కార్యక్రమానికి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాను.
ఆ రోజు ఏవైతే ఇబ్బందులు పడి ఈరోజు ఈ నిర్మాణానికి నిలబడి ఉన్న మన చిట్టిబాబు గారిని ఆ రాములు వారు సర్వకాల సర్వావస్థల యందు వారి వంశాన్ని కూడా వృద్ధి చేసి వారికి ఆయురారోగ్యాలు ఇచ్చి ఇలాంటి పవిత్రమైన కార్యక్రమాలు, అంటే ఇప్పుడు ఈ అయోధ్య ఒకటే జరుగుతున్నది, మనకి ఇంకొక దేవాలయం కూడా ఉంది. అనేక దేవాలయాలు హైందవ సాంప్రదాయం మీద అనేక సాంప్రదాయాలు ప్రపంచంలో కోల్పోయిన హైందవ సాంప్రదాయం, Hindu సాంప్రదాయం ఎందుకు నిలబడిందంటే ముఖే ముఖే సరస్వతి, ఒకరి నుండి ఒకరికి విద్య. మరి దయచేసి.